ఇది యూట్యూబ్ దీనిలో నిలిపోతాయి.
అంటే 10th July. Okay, స్వాగతం.
ఇది యూట్యూబ్లో కనపడుతుంది అన్ని.
మొత్తం
మీటింగ్.
స్కూల్ లోపలికి వెళ్తున్నాము, అలాగే అన్నీ చూపిస్తున్నాము. స్కూల్లో మౌలిక సదుపాయాలు, లోపల ఇక్కడ బాత్రూమ్స్ అన్నీ కూడా బాగానే ఉన్నాయి. ప్రజెంట్ చిన్న స్కూల్ అండి ఇది. ఇగో స్టూడెంట్స్ అందరూ కూడా ఇక్కడ వంటలు అవుతున్నాయి అనమాట. ప్రజెంట్
యూట్యూబ్ వస్తుంది, మొబైల్ ప్రభాస ప్రతిభ.
మేడం గారు ఇక్కడ రాస్తున్నారు, ఇందులో సంతకం పెట్టాలి మేము కూడా. ఓకే, పేరెంట్స్ అందరూ వచ్చారు, ఆడవాళ్ళు ఎక్కువ మంది వచ్చారు. సో లోపలికి ఇంకా వెళ్ళాము మేము, వెళ్దామని. ఇగో అయినే వంట మేస్తాను అనమాట. ఇక్కడ అయినే వంట చేస్తున్నారు. ఇగో వంట చేస్తున్నారు ఈయనే. ఇగో ఇగో వండుతుంటారు, చారు వండుతుంటారు అనుకుంటా. బంగాళదుంపలు పెట్టారు అనమాట. ఈయనే వంట మేస్తాను అనమాట. వంట చేస్తున్నారు. వంట అంటే ఈయన చాలా ఫేమస్ బురుజోలా. ప్రతి వంటకి ఆయనే వస్తారు కనుక మ్యాక్సిమం ఈయనే పిలుస్తారు అనమాట. ఓకే, వీడియో చేస్తున్నాను. ఓకే, ఈయననే ప్రెసిడెంట్ అమ్మ అనమాట స్కూల్కి, చైర్మన్ గారు. ఈయననే చైర్మన్ గారు. ఇక్కడ చూడండి చైర్మన్ గారు. ఇక్కడ స్కూలే చాలా పురాతనమైన స్కూల్ అండి ఇది, చాలా ఓల్డ్ అనమాట. ఈ స్కూల్ కూడా మాకు గవర్నమెంట్ కొంచెం చూస్తే బాగుంటుంది. ఇది చాలా కాలం నుంచి సుమారుగా ఒక 68-69 సంవత్సరాలు అనమాట అవుతుంది స్కూలు. దీని నిర్మాణం అయితే ప్రజెంట్ లేదు, ఇక్కడ కనిపించట్లేదు, ఎక్కడో రాసి ఉంటారేమో. కానీ రాళ్ళతో కట్టారు, ఇది ఇటుకలతో నేను కట్టారు. కాబట్టి ఇవి కూడా మాకు స్కూల్ ఎక్స్టెండ్ చేస్తే బాగుంటుంది అని మేము భావిస్తున్నాము. ఇదిగోండి ప్రిన్సిపల్ గారు, ఈ స్కూల్కి ఆయన హెడ్ మాస్టర్ అనమాట, బయటకు వెళ్తున్నారు. సో చూద్దాం, ఈరోజు మీటింగ్ ఇంకా ఉంది కదా, ఇంకా పూర్తిగా దీనికి చూపించడానికి ప్రయత్నం చేస్తాను ఇంకా బాగా. ఓకే, మాస్టర్ గారు గేటు దగ్గర ఉన్నారు. ఓకే, చూడండి.
పిల్లల యొక్క విద్యాభివృద్ధి ప్రోగ్రెస్ అనేది ఎలా ఉంది దాని వారీగా మరి క్లాస్ టీచర్స్ చెప్తారు. అది కొద్దిగా వింటారు, సరిగా ఉంటారు. ఈ పిల్లలకు సంబంధించి అకాడమిక్స్ ఏమైనా ఇష్యూస్ ఉన్నట్లయితే చూడలేదు, వాటిని మేము ఖచ్చితంగా ఇంకా బాగా వాళ్ళని డెవలప్ చేయడానికి మాకు ప్రయత్నం చేస్తాం, తెలియజేస్తున్నాం. మరి గత సంవత్సరం ప్రోగ్రెస్ సంబంధించి ఒకసారి మీకు చెప్తున్నాము. ఈ సంవత్సరం మరి ఈ ఇయర్లో మీకు ఎప్పటికప్పుడు వాటి వైజ్ కూడా ఈ కోర్సు ప్రాసెస్ పంపిణీ మొదలుపెట్టింది. ఇందులో పిల్లల యొక్క కాన్ఫరెన్స్ మొత్తం రికార్డ్ అంతా వాళ్ళ దగ్గర ఉంది. వాళ్ళ యొక్క హాబీస్, ఇంట్రెస్ట్, అకాడమిక్ పెర్ఫార్మెన్స్ అన్ని కూడా, వాళ్ళ హెల్త్ పారామీటర్స్ అవన్నీ కూడా అందులో పొందుపరచడం జరిగింది. మరి అన్ని విషయాలు కూడా సమగ్రంగా ఉంటాయి. మరి తల్లిదండ్రులు మీకు అవి ఇంటికి పంపించేటప్పుడు ఒకసారి వాటిని పరిశీలించండి. పిల్లలు చదువు ఎలా ఉంది, వాళ్ళు ఎటువంటి వెనకబడి
Sirisha, Sirisha, Dilleswari, Aishwarya, Sabina.
పావని తల్లిదండ్రులు ఉన్నారు.
తనుశ్రీ, పులివెందుల లాస్య, జాహ్నవి, ముచ్చర్ల రచిత, పాల ఆయుధ తేజస్వరి, ఆయుధ సుప్రియ, బిడ్డికి నవీంద్ర, రేవలి పూజిత, ఆయుధ నేష, ఆయుధ ప్రతిభ. ప్రతిభ.